హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. Short hand cutting video full వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇదైతే కాటన్ది కాదు, లైనింగ్ వచ్చేసి 2x2 blouse piece అండి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కస్టమర్ది. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఇలా వస్తే హ్యాండ్స్ ఎలా కుట్టాలో నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ hand stitching video, cutting video కూడా నా ఛానల్లో పెడతాను, ఒకసారి కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళైతే చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనకి మెయిన్ క్లాత్ అయితే హెమ్మింగ్ చేయడానికి అయితే రాదు కదా, డైరెక్ట్గా మనం లైనింగే ఫోల్డింగ్ చేసి కుట్టి డైరెక్ట్గా కుట్టేయాలి. ఇలాగ ఈ అంచులు ఉన్నాయి కదా కోరాస్, అవి కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ ఫోల్డింగ్ కోసం అయితే ఇలా హాఫ్ ఇంచ్ అంతా తీసుకోవచ్చు ఇలాగా. తర్వాత షోల్డర్ నుండి హ్యాండ్ లూజ్కి హ్యాండ్ హైట్ అయితే ఇలా చూసుకోవాలి. జాయింటింగ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి, హ్యాండ్ జాయింటింగ్ దగ్గర. తర్వాత పైన కూడా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్కి తర్వాత బ్లౌజు ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి. అండ్ ఆర్మ్ లూజు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. హ్యాండ్ దగ్గర ఒక్క ముడత కూడా రాదు. కావాలంటే నా ఛానల్లో blouse finishing video, stitching video నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. హ్యాండ్ దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇలాగ షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వస్తే అంత ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి. నాకైతే 7 నెంబర్తో వచ్చింది. అలా వస్తే 7 నెంబర్తో వస్తే హ్యాండ్ చంక డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. ఇలా 3 ఇంచులు తీసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 3 ఇంచులు తీసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చంక డౌన్ నుండి హ్యాండ్ హైట్ వరకు ఇలాగా కరెక్ట్గా 7 ఇంచులకి మార్కింగ్ అయితే చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ ఒక్క ఫిట్టింగ్ లైన్ ఇలా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ చేయాలి. హ్యాండ్ లూజు కింది వైపుకి ఇలా స్ట్రైట్గా ఇలా కొంచెం టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజు ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు చంక లూజ్ మార్కింగ్ని హ్యాండ్ లూజ్ మార్కింగ్ని రెండు ఇలా కలపాలి. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అంతా తీసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేయాలి. ఇక్కడ నుండి చంక లూజు నుండి చంక డౌను లైన్ దగ్గర టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఒక ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఈ కార్నర్లో 1.5కి మనకి 7 నెంబర్తో ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి 1.5కి అయితే మార్కింగ్ చేయాలి. 8 నెంబర్తో వస్తే ఇక్కడ ఈ కార్నర్ దగ్గర 8 ఇంచులకి మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇప్పుడు కర్వ్ స్కేల్తో కర్వ్ స్కేల్ వాడండి. కొత్తగా బిగినర్స్కి అయినా సరే, కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు, దేనికంటే ఒక్క ముడత కూడా రాకుండా హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలానే వస్తుంది మనకి. ఇక్కడ 1 ఇంచు నుండి ఇక్కడ ఈ కార్నర్లో 1.5కి మార్కింగ్ చేసాం కదా, ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఇలా కర్వ్ స్కేల్తో మళ్ళీ తిప్పేసి ఇలా ఆపోజిట్లో ఇలా అయితే మార్కింగ్ చేయాలి. చూసారా హ్యాండ్ కర్వ్ ఎలా వచ్చిందో. ఇక్కడ 1 ఇంచు నుండి చంక లూజు వరకు ఇలా టేపు మధ్యలోకి చూసుకోవాలి. మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయాలి. ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు, ఇది ఎందుకోసం అంటే హాఫ్ ఇంచు హ్యాండ్కి, ఏ హ్యాండ్కైనా సరే మనం లోతు కట్ చేసాం కదా హ్యాండ్కి, దానికోసము మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచు మళ్ళీ ఫస్ట్ దాని మెథడ్లోనే ఇప్పుడు హ్యాండ్కి లోతు అనేది ఇలా డ్రా చేయాలి. చూడండి, మన స్కేల్ చేతితోటే హ్యాండ్ ఇలా మార్కింగ్ చేయడం వలన చేతి మనకి బాగా తిరుగుతుంది మార్కింగ్ చేయడం. లేకుంటే ఇలాంటి కరువు స్కేల్ వాడండి, చాలా నీట్గా అయిపోతుంది, తొందరగా కూడా అవుతుంది, ముడతలు కూడా రావు కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయడం వలన. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను, చూడండి. ఇప్పుడు సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇలాగా ఇలా కట్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ కూడా కట్ చేసుకోవాలి. మనకి చంక దగ్గర అతుకులు అయితే కొంచెం అయితే అతుకులు అయితే వేయాలి ఇలా. ఇప్పుడు హ్యాండ్ లోతు కట్ చేసుకోవాలి. చంక లూజు నుండి ఇలాగ హాఫ్ ఇంచు లోతుకి మళ్ళీ షోల్డర్కి ఇలా స్ట్రైట్గా ఇలా కలిపేయాలి. చూసారా, హ్యాండ్ లోతు ఇలా సింపుల్గా ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది హ్యాండ్. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర హ్యాండ్ లోతు దగ్గర ఇలా చిన్న కట్స్ అయితే పెట్టాలి. ఈ కట్స్ ఎందుకంటే హ్యాండ్ మన జాయింటింగ్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ నుండి జాయింటింగ్ చేసాం కదా, అందుకోసమని కట్స్ అయితే పెట్టాలి. ఇది 2x2 cloth కాబట్టి మనకి జారిపోతూ ఉంటుంది, ఎలా పడితే మడత ఎలా వేస్తే అలా ఉండదు. అందుకోసమని మనం స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కూడా చంక లూజ్ దగ్గర ఇలా చిన్న కట్స్ అయితే పెట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.